ఓం నమో వెంకటేశాయ. భాష్యకారుల సత్తు మొర అనేది మీకు తెలుసా? దీని గురించి మనం తెలుసుకుందాం. నేడు తిరుమల శ్రీవారి ఆలయంలో విశేష ఉత్సవం, తిరుపతిలోనూ పుష్పయాగం ఉంటుంది. కలియుగ ప్రత్యక్ష దైవం ఏడు కొండలపై కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో విశేష ఉత్సవాలు జరుగుతాయి అన్నది తెలిసిన విషయమే. శ్రీవారి ఆలయంలో మే నెలలోనూ విశేష ఉత్సవాలు కొనసాగుతున్నాయి. నేడు తిరు తిరుమల శ్రీవారి ఆలయంలోని భాష్యకారుల సత్తుమొర నిర్వహించనున్నారు. ఈ ఉత్సవం సందర్భంగా మే మూడు నుండి ఇరవై ఒకటి వరకు అంటే పంతొమ్మిది రోజుల పాటు ఉభయం సమర్పణ జరుగుతోంది. ఇక ఈ భాష్యకారుల సొత్తు అనే దాని గురించి శ్రీ రామానుజుల వారు జన్మించిన వైశాఖ మాస ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకొని భాష్యకారుల సొత్తు మొర నిర్వహిస్తారు. ఈ భాష్యకారుల సత్తు మొర సందర్భంగా తిరుమలలో స్వామివారికి విశేష పూజలు చేస్తారు. ఈరోజు సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవ అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారిని ఒక తిరుచ్చిపై తిరుమాడ వీధుల్లో ఊరేగిస్తారు. ఇవి అన్నమాట తిరుమల తిరుపతికి సంబంధించిన విశేషము. ఇక దీని గురించి మనం వివరంగా తెలుసుకున్నామని అనుకుంటున్నాము. సో ఇది భాష్యకారుల సత్తుమొర గురించి మనం వివరంగా తెలుసుకున్నామని అనుకుంటున్నాం. Please like, share, subscribe.